శాంతి దేవా, శాంతి దేవా, శాంతి.
ఏం శాంతి?
నువ్వు చైతి
ఓ సారీ,
మళ్ళీ మాసిపోద్ది.
శాంతి శాంతి నొక్కేస్తున్నావు ఇలాగా. పోయి నారదా వందనము, నారదా వందనములు.
మునేంద్ర వందనములు మునేంద్ర వందనములు.
పోయి నారదా, నా యొక్క పట్న పరిపాలన వచ్చి నా యొక్క తపస్సు భంగము చేయు కారణం ఏమి నారదా?
మునేంద్ర, శ్రీలక సంచారిని ముళ్ళకాల తిరుగుతూ మీ పట్నం వచ్చాగనయ్యా.
ఆ ఆ ఆ ఓ ఈ నారదా, నా యొక్క పట్న పరిపాలన ఎట్లా ఉండదు నారదా?
మునేంద్ర, మీ పట్న పరిపాలన అంతా బాగానే ఉంది కానీ
ఆ
శాంతి దేవా, శాంతి. అందుకే అట్రైపోకండి దేవా, శాంతి శాంతి.
ఆ
అయ్యి బాబు, చాలా కోపం ఎక్కువ మీకు.
పోయి నారదా, పట్న పరిపాలనని కానీ సందేహం ఏమి నారదా?
సందేశం అంటావా మునేంద్ర? మీ ముక్కడి మునీశ్వరులు శారదవతిని తపస్సు అంటే పట్టారు గాని ఈ తపస్సు ఫలితము ఎవరికి దారభద్రయ్యా మునేంద్ర?
ఆ ఆ కానీ ఆ పోయి నారదా, ఈ తపస్సు ఫలితం ఎవరు దారపోయారో మాలే మాకే వాదా పంటలు వస్తున్నాయి నారదా.
మునేంద్ర, మీలో మీరే గొప్పని మీరే విర్రవీగిపోతున్నారు గాని మిమ్మల్ని మించిన వారు ఈ ముల్లాకల్లో ముగ్గురున్నారా మునేంద్ర?
ఆ కానీ ఆ నారదా, ఏమంటివి ఏమంటివి? ఈ త్రిమూల లోకాల్లో నాకన్నా గొప్పవారు, మమ్మల్ని మించిన వారు ముగ్గురున్నారందువు నారదా.
అవునవును, ఇదేమో
అవునారు ఉన్నారు.
పోయి నారదా, అది పైకి కిందకనే.
అవును,
నారదా, ఎవరు గొప్పవారు?
వారి పేరు నామాలు చెప్పమంది మా మునేంద్ర.
నారదా, ఒక్కసారి నామకరణం తెలుపు నారదా.
డమలు
బ్రహ్మలోకమునా
అతడే మూడు శిరసల గలవారు బ్రహ్మదేవుడు ఉన్నాడు.
చెప్పుము నారదా, చెప్పుమా
అయ్యి బాబు, కోపమే చేతులు కోళ్ళు ఎగరేస్తున్నా మీరు దేవా.
బయట పెట్టారా?
నారదా. బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడు నాకన్నా గొప్పవాడు నారదా.
అయ్యా, మిమ్మల్ని మించిన వారు మునేంద్ర.
పోయి నారదా, ఇంకా ఎవరున్నారో వారి పేరు నామకరణం తెలుపు నారదా.
మునేంద్ర, వైకుంఠపట్నమున
ఓహో నారదా, వైకుంఠపట్నమునా
అతడే అతడే పాలకడలో పావునే పాముగా చేసినట్టు వారు ఆ అతడే మహావిష్ణు ఉన్నారయా.
వాడు చెప్పుము నారదా.
అయ్య బాబోయ్, అమ్మ రొట్ట రొట్టకే రొట్టంతా ఊడిపోయింది స్వామి.
ఊడి తీసి బెసం చేశాను అనుకో, తలపిండి అంత ఊడిపోద్ది ఇప్పుడు.
మునేంద్ర మునేంద్ర ఆ మహావిష్ణువు మిమ్మల్ని మించిన వారు మునేంద్ర.
పోయి పోయి నారదా, నాకన్నా గొప్పవాడా? పోయి నారదా, ఇంకా ఎవరైనా పేరు నామవారం తెలుపు నారదా?
మునేంద్ర కైలాసపరమున
ఆహాహా, ఏమి ఏమి కైలాసపురమున
అతడే అర్ధనారీశ్వరుడు, అతడే బోలాశంకరుడు ఉన్నాడయా.
చెప్పు నారదా.
అయ్య బాబోయ్, అబ్బో, అబ్బా.
శాంతి దేవా శాంతి.
అయ్య బాబు ఉంటుందా పీకి ఊడిపడిపోద్దేమో.
ఊరిలో తగిలించేస్తా మూడు ఉన్నాయి ఇంకానే తలకాయలు పొద్దున ఆధార్ మేక తలకాయలు ఉన్నాయి. పోయి నారదా, బోల బోలా శంకరుడు నాకన్నా గొప్పవాడా?
మునేంద్ర ఆ కైలాసపరమణి ఆ మిమ్మల్ని మించిన వారు.
శ్మశాన ఈ పూజ రాసుకున్న శంకరుడు మమ్మల్ని మించిన వాడా? పోయి నారదా, ఏ గూట శిలక పలుకులు ఆ పలుకులు పలికినట్టు నువ్వు పలికావయ్యా.
అవునే
మార్చేస్తుంది ఎలాంతానే.
అవును
పోయి నారదా, ఎవరు గొప్పవారు, ఎవరు రథ రజకులు, ఎవరు శాంతపరులు, నేను వెళ్ళి చూసొచ్చి నారదా. అంతవరకు నా యొక్క పట్టపరులు ఒక్కసారి నువ్వు చూసుకుందాము నారదా.
అలాగే మనేంద్ర చూసింద్ర, మీరు వెళ్ళము మీరు వెళ్ళము వెళ్ళ
నువ్వు ఉండమో, నువ్వు ఉండమో. ఇలా అదే నువ్వు అలా వెళ్ళావనుకో, అక్కడే ఉన్నాడంటే పిచ్చి కుక్కలు. నీ దగ్గర నా దగ్గర పావు కేజీ కన్న కూడా లేదు.
పిచ్చుకోలు మా ఇంటికి రావు.
అబ్బో అబ్బా అయ్య బాబోయ్.
మా ఇంటికి ఆకాశ గంగ ఉంది, గంగతో శపించావంటే పిక్కట్టుకుంటది.
శరణంటేనయ్యా లక్ష్మీవాస, శరణంటేనయ్యా శ్రీనివాస, నేటి హృదయమున మమ కరుణింపు, నేటి హృదయమున మమ కరుణింపు, నిర్భముదయనే ఉన్నవారికి, నిర్భముదయనే ఉన్నవారికి భారములన్నిటినీ నీవే.
శరణిరయ్యా లక్ష్మీవాద, శరణిరయ్యా శ్రీనివాస వాద.
అద్దాల శ్రీనివాస, చిన్నాడ శ్రీనివాస, ఇవాళ కొత్తిమీర పచ్చడి చిక్కిరికాయ కూరతో నా కొడుకు బాగానే నిండింది కానీ నేను వెళ్ళి వచ్చి తెలుసు.
అబ్బబ్బా ఆ మర్రే జాగ్రత్త అయ్య బాబు, జాగ్రత్తగా వెళ్ళరా.
వాళ్ళు పడుకున్న ఆయన ఈ నారదుని వాళ్ళు పక్కదలిగినారు.
అవునా?
మహామందులు ఎక్కడికి వెళ్తున్నాడా?
ఎక్కడికి వెళ్తున్నారు?
అమ్మ
ఏ
పడలే దాటేడా పడల దాటేడా వయమ్మ, పడల దాటేడా వయమ్మ.
గుహామలందరూ బ్రహ్మట్నం వెళ్ళప్పుడు నాయన బ్రహ్మట్నములో నాయన సరస్వతి బ్రహ్మదేవుడు తేలసింగా
గాబరా చేస్తున్నారండి.
దేవి అరగంట పక్కకి వెళ్ళన్నాడు. మరి వచ్చి ఏమంటున్నాడా?
ఏమంటున్నాడయ్యా?
ఎవయో బ్రహ్మ ఓ బ్రహ్మ, నేను వచ్చి కూడా గంట అంటారా ఓ బ్రహ్మ శాపం పెడతారా? మందన్న గొల్లెగలేవా మానవులు కలుసుకుంటారు. ఒయ్యి బ్రహ్మ, ఈ భూలోకములో ఇల్లుండో, గోపురాలుండో, పూజలుండో, పురస్కారాలుండో. మానవుడు కష్టకాలం వచ్చినప్పుడు ఒయ్యి బ్రహ్మదేవ భూలోకం ఎందుకు పుట్టించామని మనసులోనే ఆడిపోసుకుంటారు. ఇదే ముని శాపం.
ఆయన ఎంత ధైర్యంగా ఉన్నాడు చూసో, నిన్ను చూసే కూడా.
ఓ ఏ బ్రహ్మ, ఓ ఏ బ్రహ్మదేవ, ఓ ఏ బ్రహ్మదేవ, భూలోకంలో ఎక్కడ చూసినా ఎందుకు చూసినా నీకు గుళ్ళుంటాయి, గోపురాలుండవు, పూజలుండవు, ఏముండదు.
పురస్కారం ఉండవు, ఇష్టం ఉండదు.
కానీ బ్రహ్మ ఊరుకున్న మానవులు మనమ తల్లి తండ్రులు అంటారు. ఓ బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ, ఎందుకయ్యా బ్రహ్మ నన్ను కలియుగోల పుట్టించావు? కలియుగోల పుట్టించింది కాకుండా ఈ యొక్క మానవ జన్మకి ఎందుకు బ్రహ్మని కష్టాలు పెట్టావు? కాకుండా మనసులో తల్లి ఉండరప్ప. ఏ మానవ స్త్రీ కూడా ఇటువంటి ఫోటో పెట్టి కలియుగంలో ఎవరో కూడా అని పోయిందరయ్యా.
భోజనం
మరి సాపరకర వల్ల బ్రహ్మదేవుడికి భూలోకంలో గుళ్ళు గోపురాలు ఏమన్నా ఉన్నాయి అబ్బాయి?
అవునండి.
గుళ్ళు గోపురం అనేది లేకుండా పోయిందట.
లేకపోయింది
బ్రహ్మదేవుడు సాపర గారు పెట్టి మహారాజు ఎక్కడికి వెళ్తున్నాడా? ఆయన కైలాస పట్నాల వడల తలనము వడలో తోమాడే వడలో తోమాడా నాయన పార్వతీ పరమేశ్వరుడు తేలసింగ
కాపురం చేస్తున్నారు.
పార్వదేవుడు అంటున్నారు. శంకరుడు దేవుడు దేవ పార్వతీ దేవో దేవి అడుగోసుడు బిగ్మరి చేస్తున్నారు. వచ్చిన బిగ్మరిసిన నిన్ను చూసి ఒక అరగంట పక్కకి వెళ్ళన్నాడు.
వరమడుగుతాడు.
బిగ్మరిసి వచ్చి ఏమంటున్నాడా?
ఏవయ్యో శంకర పరమేశ్వర హర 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 మహాదేవ శంభో శంకర నమశివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ. శివాయ నమ శివాయ. భోలా శంకర నమ శివాయ. సాంబ సదాశివ నమ శివాయ. హర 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 ఓం నమ శివాయ. నమ శివాయ. శంకరా పరమేశ్వర, ఈ గురువారు వచ్చారని ఊసు పలిక లేకుండా భారతదేశ వెళతాన వాడుతున్నావా? జై శంకర, ఈ భూలోకంలో గుడులుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పురస్కారాలుంటాయి, శకాలుంటాయి, అభిషేకాలుంటాయి. ఏ ఆడ స్త్రీ కూడా నీకు పశువు కుంకాలతో పూజ చేయదయ్యా, విభూతి పుట్టడానికి పెడతారు. ఆ పూజ పురుషులన్నీ కూడా ఈ యొక్క ఆత్మలింగాలకే ఎరుకుని కాక. ఇదే నా శాపం.
ఓయే శంకర, ఓయే పరమేశ్వర, నీకు భూలోకంలో ఎక్కడ చూసినా ఎందుకు చూసినా గుళ్ళుంటాయి, పూజలుంటాయి, ఒకటే ఉంటాది.
ఎక్కడ చూసినా గోపురాలు ఉంటాయి, పురస్కారాలు ఉంటాయి, వేస్తుంటుంది.
శంకర పరమేశ్వర, భూలోకంలో ఏ మానవ స్త్రీ యొక్క కూడా నీ యొక్క గుడిలోకి వచ్చి పశువు కుంకుమతో పూజించదు.
అవును,
ఈ గుడి వెళ్ళే తప్ప
పశుకుంకలు లేవయ్యా.
శంకర చేపలు ఎక్కడ పెట్టా? ఈ భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా? ఎవరయ్యా?
కడలు దాడేర్రు, దాడేర్రు, వానల దాడేర్రు భయమ్మ.
శేఖర్ గారు గారు కావలసింగా కాపురం చేస్తున్నారండి, కాపురం చేసుకుంటున్నారట. వైకుంఠంలో అబ్బాయి లక్ష్మీదేవి గారు ఆది విష్ణుడు ఇద్దరు కావలసింగా
కలిసి ఉత్తరం చేస్తామన్నారు.
ఈ మహామునుశ్రీ వారు చూశారు.
ఆహా.
ఏంటి ఇద్దరు కావలసింగా కలిసి కాపురం చేసుకుంటున్నారా? ఎలాగైనా సరే వీరి కాపురం విడదీసేయాలి.